ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడు నాయకత్వంలోని టీడీపీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సారథ్యంలోని జనతాదళ్ యు ఇలాంటి లౌకిక పార్టీలు వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లుకి మద్దతు ఇవ్వడం ఇప్పుడు రాజకీయ వర్గాలను విస్మయానికి గురిచేస్తోంది. కానీ దీని వెనుక వివాదాస్పద అంశాల మీద భాగస్వాముల మద్దతు సాధించాలన్న బీజేపీ ప్రయత్నమే ఉందని వర్గాలు తెలిపాయి. సాంప్రదాయంగా ముస్లింల మద్దతు మీద ఆధారపడి ఉన్న టీడీపీ, జేడీయూలు ఆ వర్గానికి సంబంధించిన అంశాల్లో ముఖ్యంగా ఉమ్మడి పౌరసత్వ చట్టం, యూనిఫామ్ సివిల్ కోడ్ వంటి విషయాల్లో బీజేపీకి భిన్నంగా అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. కానీ వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ఈ పార్టీని మద్దతు ఇచ్చేలా బీజేపీ ఒప్పించడంలో విజయం సాధించిందని తెలుస్తోంది. గత ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వక్ఫ్ సవరణ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందు దీని ప్రాముఖ్యతని టీడీపీ, జేడీయూ నాయకత్వానికి కేంద్ర మంత్రులు వివరించారు. అలాగే మిగతా ప్రతిపక్షాలైన లోక్ జనశక్తి, రాష్ట్రీయ లోక్దళ పార్టీ నేతలతో చర్చించారు. చర్చించి ఈ బిల్లును ముస్లిం హక్కుల్ని కాపాడడం, మహిళలకి హక్కులు కల్పించడానికే ఉద్దేశించినట్టు స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు సమాజాన్ని విభజించడం దీని ఉద్దేశం కాదని వివరించారు. బిల్లు ముఖ్యమైన ఉద్దేశంతో మిత్రపక్షాలు ఏకీభవించిన కొన్ని నిబంధనల మీద, ముఖ్యంగా వక్ఫ్ ఆస్తులు, రాష్ట్ర ప్రభుత్వాల అధికారుల మీద ప్రభావం విషయాల్లో సందేహాలు వ్యక్తమయ్యాయి. దీంతో బిల్లు సంయుక్త పార్లమెంట్ కమిటీ జేపీసీ వేసి జేడీయూ, టీడీపీ సూచించినటువంటి కీలక మార్పులతో పాటు మొత్తం పద్నాలుగు సవరణలు చేశారు. కొత్త చట్టం ఇప్పటికే ఉన్న మసీదులు, దర్గాలు, ఇతర ముస్లిం ప్రార్థనా స్థలాల మీద ప్రభావం ఉండకుండా చూసుకోవాలని జేడీయూ ప్రతిపాదించింది. అలాగే వక్ఫ్ భూముల మీద తీసుకునే నిర్ణయాల్లో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించాల్సిన అవసరం ఉందని, ఎందుకంటే భూమి అనేది రాష్ట్ర ఆధీనంలో ఉన్న అంశం అని సూచించింది. ఇక టీడీపీ విషయానికి వస్తే రాష్ట్రాలు స్వయంగా నిర్ణయాధికారాన్ని కాపాడాలని, అలాగే వివాదాల పరిష్కారానికి కలెక్టర్ స్థాయి అధికారులు నియమించాలని, వక్ఫ్ సంబంధిత పత్రాలను పోర్టల్లో అప్లోడ్ చేయడానికి నిర్దిష్ట గడువు ఉండాలని కోరింది. ఈ ప్రతిపాదనలు బిల్లో చేర్చడంతో కేబినెట్ ఆమోదం లభించింది. బిల్లకి బిల్లుకి మద్దతు ప్రకటించినటువంటి జేడీయూ, టీడీపీ నాయకులు ఇది ముస్లిం మహిళలు, అణచివేయబడ్డ వర్గాల ప్రయోజనాలకు అనుకూలంగా ఉందని పేర్కొన్నారు. ఎల్జేపీ, ఆర్ఎల్డీ కూడా బిల్లుకు మద్దతు ఇచ్చాయి. జేపీపీ సవరణ అనంతరం బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టడానికి ముందు కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్ హౌస్లో జేడీయూ సీనియర్ నేతలు లలన్ సింగ్, సంజయ్ ఝాతో భేటీ అయ్యారు. వారి సూచనలు బిల్లులో చేర్చినట్టు తెలియజేశారు. దీంతో లోక్సభ చర్చలలో లలన్ సింగ్ ఈ బిల్లుకు గట్టి మద్దతు ఇచ్చి ముస్లింల ప్రయోజనాలకు వ్యతిరేకమన్న ఆరోపణలు తిరస్కరించారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లింల కోసం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ఆయన ప్రస్తావించారు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ విషయాల్ని లలన్ సింగ్ అనేకసార్లు గుర్తు చేశారు. అటు టీడీపీకి చెందినటువంటి బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ముస్లింల సంక్షేమం కోసం అనేక నిర్ణయాలు తీసుకున్నారన్నారు. ముస్లిం మహిళలు, యువత, అణచివేత వర్గాలు గురికి గురవుతున్న వర్గాల ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని ఈ బిల్లుకి టీడీపీ మద్దతు తెలిపిందని పేర్కొన్నారు. ఎన్డీఏలో మిగతా మిత్రపక్షాలైన ఎల్జేపీ, హిందుస్థాన్ అవామ్ మోర్చా, అలాగే ఆర్ఎల్డీ కూడా ఈ దృష్టిలో మద్దతు ఇచ్చినట్టుగా తెలిపాయి. అయితే రాజ్దీ రాజ్దీప్ సర్దేశాయ్ తెలుసు మనందరికీ, ప్రముఖ జర్నలిస్ట్. ఆయన తన యూట్యూబ్లో పెట్టినటువంటి వీడియోలో ఏమాత్రం లౌకికవాదాన్ని అనుసరించినటువంటి వ్యక్తి chandrababu నాయుడు అంటూ చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. chandrababu నాయుడు గతంలో మోడీని టెర్రరిస్ట్ అని, ఇప్పుడు అదే మోడీతో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారని, chandrababuది ట్రిక్ కేస్ స్టడీ అంటూ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ మండిపడ్డారు. లౌకికవాద పార్టీలని చెప్పుకుంటే లౌకికవాదానికి చాలా అంటే మార్పులు, రాజకీయవాదంతో లౌకికవాదానికి రాజకీయ ప్రయోజనాలు పొందేటువంటి వ్యక్తి chandrababu అంటూ సీరియస్గా క్రిటిసైజ్ చేశారు chandrababuని రాజ్దీప్ సర్దేశాయ్, ప్రముఖ జర్నలిస్ట్.